Mulugu జిల్లా మంగపేట మండలం కోమటిపల్లి ముక్కుడు పోచమ్మ తల్లి దీవెనలతో కోమటిపల్లి గ్రామంలో ముక్కుడు పోచమ్మ తల్లి దీవెనలతో రెండు పంటలు ఘనంగా పండడం జరుగుతుంది. ముక్కుడు పోచమ్మ తల్లికి మొక్కలు సమర్పించి పడిగే లచ్చమ్మ దేవుని పాట గొప్పగా పాడడం జరిగింది.
జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
ఎర్ర జీరాలు ఎర్ర జీరాలే వినియోగమాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. మే అన్ని వర్రేటి మేకపోతుల్లే ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
మేయాని పోసేది మేకపోతుల్లే వినియోగమాయ పోషమ్మ, వయ్యారి వయ్యారి జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. కుక్కున్న కూసేటి కోడి పుంజుల్లే ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
కుక్కును కూసేది కోడి పుంజుల్లే వినియోగమాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. కళ్ళును కావళ్ళు నీకు తెద్దు తల్లి ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
కళ్ళు కావళ్ళు నీకు తల్లి వయ్యారి జాలారి బోనాలు వయ్యారి జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. వెయ్యన్న బోనాలు నీకు పెడదు తల్లి వెయ్యో మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
బోనాలు నీకు తల్లి వినియోగమాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. పడపాట కొట్టేటి పాలకాయల్లే ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
పడపాట కొట్టేది పాలకాయల్లే వినియోగమాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. గంటలు మువ్వలు నిగ్గడు తల్లి ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
పప్పు ఫలాలు తల్లి వినియోగమాయ పోషమ్మ, వయ్యారి జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. పప్పులు పలారు నీకు తెద్దు తల్లి ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
పప్పులు పలారు నీకు తల్లి వినియోగమాయ
అన్నం గాని అన్నం గడది
జాలారి బోనాలే వినియోగమాయ
పోషమ్మ. గండలు దీపాలు నీకు పెడదు తల్లి ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
గండాలు దీపాలు నీకు తల్లి వినియోగమాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే వినియోగమాయ
మా గండని బోనాలు గండని దీపాలు నీకు పెడదు తల్లి ఈ మాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే ఈ మాయ పోషమ్మ.
గండాలు దీపాలు నీకు తల్లి వినియోగమాయ పోషమ్మ, వయ్యారి ఓలారి జాలారి బోనాలే వినియోగమాయ
అన్న. ఇంత అన్నికి తెత్తా పట్టు రైకలు తెత్తా మా దేశం రావే కమ్మ కాపరు నీలా, మా దేశం రావే కమ్మ కాపరు నీలా.
చీరలు తెస్తా పట్టు
ఉండు ఉండు ఉండు, పోయి మంచిగా పోతాయి, పద్దెరుగుడు కాదు, మంచిగా పోతాయి.
కాపుల పిల్ల నా దేశం.
రావే కమ కాపరి నీల.
పట్టు చీరాలొద్దు పట్టు రైకాలొద్దు మీ దేశం రాను అన్న వరిజట్టు బాబు, మీ దేశం రాను అన్న వరిజట్టు బాబు.
పట్టు చీరలొద్దు పట్టు రైకాలొద్దు నీ దేశము రాను అన్న అర్జెంటు బాబు, నీ దేశము రాను అన్న అర్జెంటు బాబు.
ఏది ఇట్లాను ఇట్లాను మీ దేశం ఇట్లాను
ఊసెతి గాజులు తెత్తా చెవుల కమ్మలు తెత్తా మా దేశం రావే కమ్మ కాపరి నీలా, మా దేశం రావే కమ్మ కాపరి నీలా.
నా దేశము రావే కమ కాపరి నీలా, మా దేశము రావే కమ కాపరి నీలా.
లాసెతి గాజులొద్దు చెవుల కమ్మాలొద్దు మీ దేశం రాను అన్న వరిజట్టు బాబు, మీ దేశం రాను అన్న వరిజట్టు బాబు.
అట్లాను రాను అన్న కాడ మంచిగా
అమ్మాలొద్దు శశి గాజులొద్దు నీ దేశము రానే అన్న అర్జెంటు బాబు, నీ దేశము రానే అన్న అర్జెంటు బాబు.
పచ్చ చీరలు చీరలు
అరు జంటనవోకు అన్న తమ్ముడనవోకు కొన్న మొగడనుకోవే గుణ సుందరి నీలా, కొన్న మొగడనుకోవే గుణ సుందరి నీలా.
నా అన్ననకు నా తమ్ముడనుకోకు కొన మొగడను కోరే నా సుందరి మగడ, కొన మొగడను కోరే నా సుందరి మగడ.
కాలు పట్టిల్లెత్తా చెవుల ముక్కు ముక్కెరదెత్తా కాలు పట్టిల్లెత్తా మా దేశం రావే కమ్మ కాపరి నీలా, మా దేశం రావే కమ్మ కాపరి నీలా.
పట్టిలు తెస్తా ముక్కు ముక్కులు తెస్తా నా దేశము రావే కమ కాపరి నీలా, నా దేశము రావే కమ కాపరి నీలా.
నా కాలు పట్టీలొద్దు ముక్కు పుల్లాలొద్దు మీ దేశం రాను అన్న వరిజట్టు బాబు, మీ దేశం రాను అన్న వరిజట్టు బాబు.
పట్టిలు వద్దు ముక్కు పుల్ల వద్దు మీ దేశము రానే అన్న అర్జెంటు బాబు, మీ దేశము రానే అన్న అర్జెంటు బాబు.
వీళ్ళు బయట ఉన్నోళ్ళు అనాలి ఫస్ట్ మనం.
వారు జంటనవోకు అన్న తమ్ముడనవోకు కొన్న మొగడనుకోవే గుణ సుందరి నీలా, కొన్న మొగడనుకోవే గుణ సుందరి నీలా.
నా అన్నలకు నా తమ్ముడనుకోకు
కొన్న మొగడనుకోవే గుణ సుందరి నీలా. పచ్చ చీరలు తెత్తా పచ్చ రైకలు తెత్తా మా దేశం రావే కమ్మ కాపరి నీలా, మా దేశం రావే కమ్మ కాపరి నీలా.
పట్టు చీరలు వద్దు పట్టు రైకలు వద్దు మీ దేశము రాను అన్న అర్జెంటు బాబు, నా దేశము రాను అన్న కాపరి పిల్ల.
పట్టు.